హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ హైరా. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనకు సమయం లేదని చాలా పనులను అలానే వదిలేస్తాము. వాటిని హడావిడిగా మనకు ఎక్కువ పని ఉన్నప్పుడే మళ్ళీ చేస్తూ ఉంటాము. అప్పుడు చాలా విసుగు వచ్చేస్తుంది. అలా కాకుండా మనకు సమయం దొరికినప్పుడు ఇలా చిన్న చిన్న పనులన్నీ ముందే చేసి పెట్టుకుంటే మనకు హడావిడి ఉన్న సమయంలో చాలా ఈజీగా పనులన్నీ పూర్తవుతాయి. చిన్న చిన్న పనులే అని వదిలేస్తే అవి అలానే ఉండిపోతాయి. కాబట్టి ఇలా కుదిరినప్పుడు, మనకు సమయం దొరికినప్పుడు ఇలా పనులను చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. దాంట్లో మొదటిది వచ్చేసి రీఫిల్లింగ్ అండి. మనం నెలకు సరిపడా సామాను తీసుకొస్తాం కదా, సరుకులు, వాటిని మనం రీఫిల్లింగ్ చేయడం మర్చిపోతూ ఉంటాము. మనకు పని ఉన్నప్పుడు దాంట్లో మన డబ్బాలో చూస్తే అవి లేనట్లయితే మనకు చాలా కోపం వచ్చేస్తుంది. ఇక అప్పుడు మళ్ళీ వాటిని రీఫిల్లింగ్ చేసి మళ్ళీ మన పని చేసుకోవాలంటే చాలా టైం అవుతుంది. సో అలా కాకుండా మనకు సమయం దొరికినప్పుడు ఇలా మనకు ఏ డబ్బాలో ఏమేమి అయిపోయాయో ఆ వీటిని మళ్ళీ రీఫిల్లింగ్ చేసుకోవడం వల్ల మనకు మనం వంట చేసుకున్నప్పుడు చాలా సులువవుతుంది. ఇవైతే నేను డిమార్ట్లో తీసుకున్నాను. నైట్ వన్ ఫార్టీ నైన్కి త్రీ వచ్చాయన్నమాట. సో నేను వీటిలో పప్పులు వేస్తున్నాను, ఇంకో దాంట్లో పల్లీలు వేశాను. మనకు టైం దొరికినప్పుడల్లా ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటే, పని చేస్తుంటే మనకు బాగా అనిపిస్తుంది. అలాగే మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. మనం పనిని నిర్లక్ష్యం చేస్తే అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. రేపు చేస్తామన్న పనిని ఇవాళే చేస్తే ఇంకా మనకు టైం కలిసి వస్తుంది. ఎన్ని పనులున్నా ఎప్పటికప్పుడు స్ట్రెస్ని రిలీఫ్ చేసుకుంటూ ఉండాలి. అది మ్యూజిక్ వలన కావచ్చు, లేదా మనం బాల్కనీలో ఉన్న మొక్కల్ని చూసుకుంటూ అలా కూర్చోవడం వల్ల కావచ్చు, లేదా మన ఫ్యామిలీ మెంబర్స్తో కొద్ది సమయం గడపడం వల్ల కావచ్చు. ఇలా చిన్న చిన్న వాటితో మనం ఇంటరాక్ట్ అవుతూ మన స్ట్రెస్ని పోగొట్టుకోవాలి. అండ్ సెకండ్ వచ్చేసి వెల్లుల్లిపాయలండి. మనం ఇవి చాలా యూజ్ చేస్తాము. పొద్దున్న టిఫిన్కైనా లంచ్కైనా మనం ఏది పోపు పెట్టాలన్నా వెల్ వెల్లుల్లిపాయలు చాలా కంపల్సరీ. వీటిని మనం ముందుగానే ఒలిచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామనుకోండి, వారం రోజులు వస్తాయి. ప్రతి ఇంట్లో మార్నింగ్ టిఫిన్ లేదా లంచ్ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. సో వాటి పోపులకు ఖచ్చితంగా అవసరం పడతాయి. అప్పటికప్పుడు తీయాలంటే మనకు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది.
ఇలా సులువుగా మనకు ఖాళీ టైంలో లేదా టీవీ చూస్తున్నప్పుడు, అలా మనకు టైం దొరికినప్పుడు, లేదా ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు ఇలా ఈజీగా ఒలిచి పెట్టుకుంటే మనకు చాలా టైం సేవ్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ అండి. ఫ్రిడ్జ్ని మనం ఎంత నీట్గా ఉంచుకుంటే అంత స్మెల్లీగా లేకుండా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో మనం కూరగాయలు తీసుకొచ్చి పెడతాం కదా, వాటిని అలానే పెట్టేయకుండా డైరెక్ట్గా మనం ఏమైనా కట్ చేసుకునేవి ఉంటే కట్ చేసి ముందుగానే పెట్టేసుకుంటే బాక్సులలో మనం వంట చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఆకుకూరలు, కొత్తిమీర ఇలాంటివి ఏమైనా ఉంటే ముందుగానే మనం కట్ చేసి పెట్టుకుంటే వంట చేసినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ నేను నా నేను తీసేసేటివన్నీ తీసేస్తున్నానండి. నేను చాలా వరకు కూరగాయలు ఎక్కువ మొత్తంలో ఒకటేసారి తీసుకొచ్చి పెట్టను. నాకు కావాల్సినవి కొన్ని కొన్ని తీసుకొచ్చి అవి వండేసి ఆ తర్వాత మళ్ళీ కూరగాయలు రీఫిల్ చేసుకుంటాను, అంటే తెచ్చిపెట్టుకుంటాను. నేను తీసుకొచ్చిన కూరగాయలు అయిపోయాక నేను మళ్ళీ ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో నా అందుకనే నా ఫ్రిడ్జ్ ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంటుంది. ఇటు సైడ్ చూసారు కదా, ఇలా చిన్నవి సెల్ఫ్ కవర్స్ కట్ చేసి పెట్టాను రెండింటిలో. ఇలా ఏమైనా కింద పడినా వాటికి అలానే అంటుకోకుండా మనం ఈజీగా తీసేసుకొని క్లీన్ చేసుకునేటట్టు ఉంటుందని పెట్టుకున్నాను. అండ్ థర్డ్ అండ్ ఫోర్త్కి వచ్చేసి అలా ఉండదు కదా, కింద ఓపెన్గా ఉంటుంది కాబట్టి వారు రెండిటికి వేయలేదు. ఉన్న దాంట్లో ఎప్పుడైనా హ్యాపీగా ఉండాలి. నేనైతే అలానే అలవాటు చేసుకున్నాను. నాకు ఎంత ఉంటే అంతలోనే సర్దుకుంటాను, అది మనీ అయినా వస్తువులైనా ఏదైనా సరే. చూసారు కదా, ఇలా సర్దేసుకున్నాను. ఇది మా బుడ్డోడు పాల ప్యాకెట్ అనమాట. వాటిని కింద దాంట్లో పెట్టేశాను. హాఫ్ లీటర్ మార్నింగ్ కాగబెడతాను, ఇంకా హాఫ్ లీటర్ ఈవినింగ్ అనమాట. సో అది ఈవినింగ్ది. సో అన్నీ ఒక్కొక్కటి ఉన్నాయి, అన్నీ కలిపి ఒకే దాంట్లో పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇది దేవుడికి ప్రసాదం పెట్టింది. సో ఎవరు తినట్లేదు పైన పెట్టేస్తే. సో సాయంత్రం కట్ చేసి పెడదామన్నట్టుగా అటు పెట్టేశాను. ఇది అల్లం డబ్బా. నేను అల్లం అనేది ఫ్రిడ్జ్లోనే పెడతాను, నాకు అలా అయితేనే ఫ్రెష్గా అనిపిస్తుంది. సో నేను ఇలానే అలవాటు చేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నిమ్మకాయలను ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను వీటిని. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కరివేపాకు, నిమ్మకాయలు ఇలా మన ఊర్లో దొరుకుతాయి కదా, అలా అవన్నీ తీసుకొచ్చి నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఒకసారి స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తాయి అన్నమాట. ఇది పులిహోరకి యూజ్ అవుతుందని తెచ్చిపెట్టుకుంటాను నేను. అండ్ ఇది నైట్ కొత్తిమీర పచ్చిమిర్చి తీసుకొచ్చాము, నిన్న సండే కదా. సో సండే కొత్తిమీర పచ్చిమిర్చి తీసుకొచ్చి అలానే కవర్ లోపల పెట్టేసాను.
వాటిని నేను మళ్ళీ బాక్స్లలో పెట్టేస్తున్నాను కట్ చేసి. నైట్ వీలవుతే నైటే కట్ చేసి పెడతాను, లేదు అంటే ఇలా మార్నింగ్ నాకు కొద్దిగా పని అయిపోయాక ఇలా చేసేసి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా కావాలి అంటే పచ్చిమిర్చిని కడిగేసి తుడిచేసి కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా కట్ చేసుకోవడానికి ఉంటుంది, అలా కూడా చేసుకోవచ్చు. ఎంత ఓపికగా మనం పనులను సెట్ చేసుకుంటే టైం టేబుల్ వేసుకొని అంత చక్కగా ఉంటుంది మన వంట రూము. అలాగే అంత చక్కగా పనులు పూర్తవుతాయి, అంతే చక్కగా మనం చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా ఉంటాము. ఇంటిని, పిల్లల్ని, మన పనులను అన్నీ చూసుకొని చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతాం కదా. అలాంటప్పుడు కొద్దిగా రిలాక్స్గా కొద్దిసేపు మనం మన టైంని కేటాయించుకోవాలి మన కోసం. ఏదో ఒక టైంని మన కోసం కేటాయించుకోవాలి. అది సాయంత్రమా, మధ్యాహ్నమా, ఉదయమా అనేది మీ ఇష్టం. అలా చిన్న కాఫీతో లేకపోతే చిన్న టీతో అలా మీకు ఎక్కడ ప్రశాంతంగా అనిపిస్తుందో ఒక ప్లేస్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక పీస్ఫుల్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కూర్చొని అలా టీ తాగుతూ లేదా కాఫీ తాగుతూ మన స్ట్రెస్ని అంతా పోగొట్టుకోవాలి. అలాగే ఈరోజు ఏమేం పనులు చేయాలి, రేపేం పని చేసుకోవాలి, మనకి ఇవాళ ఏం ప్లానింగ్స్ ఉన్నాయి, మనం ఏమేం తీసుకోవాలి, ఎందుకు బయటికి వెళ్ళాలి అంటే ఏమేం తీసుకోవాలి అనేటివి కూడా ముందే రాసి పెట్టుకొని ఇలాంటివన్నీ మనం ముందుగా ఆలోచించుకొని పెట్టుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు ప్లాన్తో మనం ముందుకు సాగితే మనకు చాలా ఈజీగా అయిపోతుంది పనులన్నీ. ఫ్రిడ్జ్లో పాల మీద తీసిన మీగడ ఉండిపోయింది, అది వన్ వీక్ అవుతుంది. సో దానిని నెయ్యి చేద్దామనేసి పక్కన పెట్టాను. సో మనం నెయ్యిని కూడా పెరుగు మీద మీగడ తీసుకోవచ్చు, పాల మీద తీసుకోవచ్చు, మన ఇష్టము. సో నేను పాలు ఎక్కువ స్టోర్ చేస్తాను కాబట్టి పాల మీద మీగడ తీస్తాను అన్నమాట. అలాగే వాటర్ మిలన్ సగం అలానే ఉండిపోయింది, అది అలానే పెడితే అలానే ఉండిపోతుంది. సో కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్ పైన పెట్టేశాను. అది రాగానే చూస్తారు కదా, అలా తినేస్తారని అక్కడ పెట్టాను. ఇవాళ ఆఫ్టర్నూన్ కోడిగుడ్డు పులుసు పెడదామని కోడిగుడ్లను ఉడికి ఉడికించాను. వాటిని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వంట ప్లానింగ్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఒక్కొక్కలాగా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒకరేమో వంటను ముందే మనం ఏం చేయాలో డిసైడ్ చేసుకొని చేస్తే, ఇంకొకరు సడన్గా అప్పటికప్పుడు వచ్చేసి ఇవాళ ఇది చేసేద్దాం అన్నట్టు చేస్తూ ఉంటారు. నా వరకు వచ్చేసి ఏంటి అంటే నేను ముందే ప్లాన్ చేసుకుంటాను. ముందు ఏ పొద్దున ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలి, అలాగే ఆఫ్టర్నూన్ ఏం వండాలి వంట అనేసి. సో నేను మధ్యాహ్నం కర్రీ చేస్తే ఈవినింగ్కి నేను ఏం కర్రీ చేయను, అదే ఉంటుంది, ఓన్లీ రైస్ పెట్టేస్తాను. So morning breakfast, afternoon curry ఒకటి నేను ఏం చేయాలని ముందే డిసైడ్ అవుతానన్నమాట.
మనం ముందు ప్లాన్ చేసుకోవడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే వేరే పనులు చేసుకోవడానికి కూడా మనకు హెల్ప్ అవుతుంది. ఎలాగో ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉంటాయి కాబట్టి సో నా సజెషన్ ఏంటి అంటే తొందరగా పాడయ్యేవి ముందుగా చేసేసుకోవాలి. అవే ఆకుకూరలు లేకపోతే ఇలాంటివి ఉంటాయి కదా, పాలకూర, మెంతికూర ఇలాంటివి ఉంటాయి కదా, పప్పులో వేసుకునేటివి తీసుకొస్తాము. వాటిని ఫస్ట్ వండేసేయాలి. తర్వాత చాలా రోజులు ఉంటాయి కదా, బెండకాయ, వంకాయ ఇలాంటివి, సొరకాయ ఉంటాయి కదా, వాటిని మెల్లగా వండుకుంటే సరిపోతుంది. ఇక్కడ నా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీతో మాట్లాడుతుంటే చాలామంది అసలు బద్ధకంగా ఫీల్ అయ్యేది ఏంటి అంటే బట్టలు మడత పెట్టడం. ఒక కుర్చీ పెట్టేస్తాము, దాంట్లోనే ఎన్ని రోజులైనా కూడా అలానే ఉండిపోతాయి బట్టలు. మనం పిండినే పిండినట్టుగా తెచ్చి దాంట్లో వేసేస్తాము. టైం ఉన్నప్పుడు మడత పెడతాములే అనుకుంటాము, కాకపోతే వాటిని అలానే ఉంచేస్తూ ఉంటాము. అలా కాకుండా టూ డేస్కి ఒకసారి మనం బట్టల్ని మడత పెడితే మనకు చాలా టైం సేవ్ అవుతుంది. మనం ఖాళీగా టీవీ చూస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో మనం ఇలా మడత పెట్టేసుకుంటే మనకు ఈజీగా అనిపిస్తుంది. మనం పని చేసినట్టు కూడా ఉండదు. మనకు ఖాళీ టైం దొరికినప్పుడు లేదా మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు లేదా టీవీ చూస్తున్నప్పుడు ఇలాంటి టైంలో మనం ఇలాంటి పనులు చేసుకుంటే మనం చేసినట్టు కూడా మనకు అనిపించదు, అంత స్ట్రెస్గా కూడా ఫీల్ అవ్వము. అలాగే మనం ఎక్కువగా యూజ్ చేసే మసాలాలు కూడా ఉంటాయి కదా, అవి కూడా అయిపోతుంటాయి కదా, వాటిని కూడా మనం ఖాళీ సమయంలో రీఫిల్ చేస్తూ ఉండాలి, అంటే చేసి పెట్టుకుంటూ ఉండాలి. అండ్ అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం పనులలో బిజీ అవుతూ మన పిల్లల్ని పట్టించుకోకుండా ఉండొద్దు. మన పిల్లలతో కూడా మనం ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో సమయాన్ని గడుపుతూ ఉండాలి. ఇక్కడ మీగడ తీసి పెట్టాను కదా, సో నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. నెయ్యి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, కాకపోతే గిన్నెలు మాత్రం చాలా అవుతాయి. చాలా అంటే చాలా ఈజీ నెయ్యి చేయడం. కూల్ వాటర్ ఉంటే ఐదు నిమిషాల్లో పని. మా బుడ్డోడికి ఉగ్గులో వేయడానికి, అన్నంలో వేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా మేమైతే ఎక్కువగా నెయ్యిని తినము ఇంట్లో, సో మా పొట్టోడు కోసం మాత్రమే ఇలా చేసి పెడుతూ ఉన్నాను. ఎక్కువ ఎక్కువగా చేసి పెట్టను, ఎందుకు అంటే స్మెల్ వస్తుంది అనేసి. ఎందుకు అంటే మనం ఇంట్లో వాడడానికి కాదు కదా, మా బుడ్డోడి కోసం అని చేస్తున్నాను. సో నాకు కావాలి అన్నప్పుడు, అయిపోతుంది అన్నప్పుడు వన్ వీక్కి ముందు ఇలా తీసి పెట్టుకొని చేస్తూ ఉంటాను. ఇలా సమయం దొరికినప్పుడు మనకు ముందుగా ఇలా కొన్ని పనులు చేసి పెట్టుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే ఎలాంటి హడావిడి లేకుండా మనం పనులన్నీ చక్కగా పూర్తి చేసుకోవచ్చు.
ఇవే పనులని కాదు, మీ ఇంట్లో మీకు కొన్ని పనులు ఉంటాయి కదా, చేద్దాంలే అన్నవి, అలాంటివన్నీ ఇలా మనకు టైం దొరికినప్పుడల్లా చేసి పెట్టుకుంటే పనులన్నీ చాలా సులువుగా అనిపిస్తాయి. నా వీడియోస్ మీకు కొంతవరకైనా యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్ ఉంటే ఇచ్చేయండి.